నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రిసప్తతితమః సర్గః. కబంధుడు ఋష్యమూక పర్వత పంపాసరోవర మార్గములు వర్ణించి చెప్పి మతంగముని వనమార్గము కూడా తెలిపి రాముని అనుమతితో స్వస్థానమునకు వెళ్ళిపోవుట. దర్శయిత్వా తు రామాయ సీతాయాః పరిమార్గణే వాక్యమన్వర్థమర్థజ్ఞః కబంధః పునరబ్రవీత్. ప్రయోజనమును బాగుగా తెలుసుకొనగలిగిన కబంధుడు సీతాన్వేషణము నిమిత్తమై రామునకు ఉపాయము చెప్పి ఉత్తమమైన అర్థముగల వాక్యమును మరల ఇట్లు పలికెను. ఏష రామ శివః పంథా యత్రైతే పుష్పితాద్రుమాః ప్రతీచీం దిశమాశ్రిత్య ప్రకాశంతే మనోరమాః. జంబూ ప్రియాళపనస ప్లక్షన్యగ్రోధ సింధుకాః అశ్వత్థాః కర్ణికారాశ్చ చూతాశ్చాన్యే చ పాదపాః ధన్వనా నాగవృక్షాశ్చ తిలకా నక్తమాలకాః నీలాశోకాః కదంబాశ్చ కరవీరాశ్చ పుష్పితాః అగ్నిముఖ్యా అశోకాశ్చ సురక్తాః పారిభద్రకాః. ఓ రామా, పశ్చిమ దిక్కు వైపున ఎక్కడ పుష్పించిన వృక్షములు ఉన్నవో నేరేడు, మోరటి, పనస, జువ్వి, మర్రి చెట్టు, తుమ్మిక చెట్టు, రావి చెట్లు, కొండగోగు చెట్లు, మామిడి చెట్లు, చండ్ర చెట్లు, పొన్న చెట్లు, బొగ్గు చెట్టు, కానుగు చెట్టు, నల్లని అశోక వృక్షములు, కదంబ వృక్షములు, పుష్పించిన గన్నేరు చెట్లు, బల్లాతక వృక్షములు, అశోక వృక్షములు, రక్తచందన వృక్షములు, వేప చెట్లు ప్రకాశించుచున్నవో అది మంగళకరమైన మార్గము. తానారుహ్యాథవా భూమౌ పాతయిత్వా చ తాన్ బలాత్ ఫలాన్యమృతకల్పాని భక్షయంతౌ గమిష్యథః.
ఆ వృక్షములను ఎక్కిగాని బలము చేత క్రిందికి పడగొట్టిగాని వాటి అమృతము వంటి ఫలములను భక్షించుచూ వెళ్ళుడు. తదతిక్రమ్య కాకుత్స్థ వనం పుష్పిత పాదపం నందన ప్రతిమం చాన్వత్ కురవోహ్యుత్తరా ఇవ. ఓ రామా, పుష్పించిన వృక్షములు గల ఆ వనమును దాటిన పిమ్మట నందనవనముతో సమానము ఉత్తర కురుదేశ తుల్యము అయిన మరొక వనము ఉన్నది. సర్వకాల ఫలాయత్ర పాదపా మధురస్రవాః సర్వే చ ఋతవస్తత్ర వనే చైత్రరథే యథా. ఆ వనమునందు వృక్షములు అన్ని కాలములయందు ఫలములను ఇచ్చును, మధురమైన రసము కలవి. చైత్రరథమునందు వలె ఆ వనమునందు అన్ని ఋతువులు ఒకే సమయమునందు ఉండును. ఫలభారానతాస్తత్ర మహావిటపధారిణః శోభంతే సర్వతస్తత్ర మేఘపర్వత సన్నిభాః. ఆ వనమునందు పెద్ద కొమ్మలు గల వృక్షములు పండ్ల భారము చేత వంగినవై మేఘముల వలె పర్వతముల వలె ప్రకాశించుచుండును. తానారుహ్యాథవా భూమౌ పాతయిత్వా యథాసుఖం ఫలాన్యమృతకల్పాని లక్ష్మణస్తే ప్రదాస్యతి. లక్ష్మణుడు ఆ చెట్లను ఎక్కిగాని లేదా క్రిందికి పడగొట్టిగాని అమృతము వంటి ఫలములను నీకు ఇవ్వగలడు. చంక్రమాణౌ వరాన్ దేశాన్ శైలాచ్ఛైలం వనాద్వనం తతః పుష్కరిణీం వీరౌ పంపాం నామ గమిష్యథః. వీరులారా, పర్వతము నుండి పర్వతమునకు వనము నుండి వనమునకు వెళ్ళుచు అక్కడి నుండి పంపా అనే పద్మ సరస్సును గూర్చి వెళ్ళుడు. అశర్కరామ విభ్రంశాం సమతీర్థామ శైవలాం రామ సంజాతవాలాకాం కమలోత్పలశాలినీం. ఆ పంపా సరస్సులో గులకరాళ్లుగాని జారుడు ప్రదేశముగాని నాచుగాని ఉండదు. రేవులు సమముగా ఉండును. అక్కడక్కడ ఇసుక తిన్నెలు ఏర్పడి ఉండును. పద్మములతోనూ నల్ల కలువలతోనూ ప్రకాశించుచుండును. తత్ర హంసాః ప్లవాః క్రౌంచాః కురరాశ్చైవ రాఘవా వల్గుస్వనావికూజంతి పంపాసలిల గోచరాః. ఓ రామా, అక్కడ హంసలు, నీటి కోళ్లు, క్రౌంచ పక్షులు, కురర పక్షులు పంపా జలములో ఉన్నవై మధురమైన ధ్వనులతో కూయుచుండును. నోద్విజంతే నరాన్ దృష్ట్వా వధస్యాకోవిదాః శుభాః ఘృతపిండోపమాన్ స్థూలాం స్తాన్ ద్విజాన్ భక్షయిష్యథః.
చంపుట అనేది తెలియని ఉత్తమములైన ఆ పక్షులు మనుష్యులను చూచి బెదరవు. నేతి ముద్దల వలె ఉన్న పెద్ద ప్రమాణములో ఉన్న ఆ పక్షులను మీరు భక్షించవచ్చును. రోహితాన్ వక్రతుండాంశ్చ నడమీనాంశ్చ రాఘవా పంపాయామిషుభిర్మత్స్యాంస్తత్ర రామవరాన్ హతాన్ నిస్త్వక్పక్షానయస్తప్తానకృశానేక కంటకాన్ తవ భక్త్యా సమాయుక్తో లక్ష్మణః సంప్రదాస్యతి. రఘువంశమునందు పుట్టిన ఓ రామా, ఆ పంపా సరస్సులో శ్రేష్టములైనవి, బలిసినవి, చాలా ముళ్ళు లేనివి అయిన మత్స్యములను, గండు మీనులను, చొరమీనులను, రొయ్య మీనులను లక్ష్మణుడు బాణముల చేత చంపి వాటి చర్మములను రెక్కలను తీసివేసి ఇనుము మీద కాల్చి భక్తి పురస్సరముగా నీకు సమర్పించగలడు. భృశం తే ఖాదతో మత్స్యాన్ పంపాయాః పుష్ప సంచయే పద్మగంధి శివం వారి సుఖశీతమనామయం ఉద్ధృత్య సతతాక్లిష్టం రౌప్యస్ఫాటిక సన్నిభం అసౌ పుష్కర పర్ణేన లక్ష్మణః పాపయిష్యతి. నీవు మత్స్యములను అధికముగా తినుచుండగా లక్ష్మణుడు పంపా సరస్సులోని పుష్ప సముదాయములో ఉన్నది పద్మముల సువాసన గలది, మంగళప్రదము, సుఖకరము, చల్లనిది, ఆరోగ్యకరము, ఎల్లప్పుడూ వెండివలే స్ఫటికము వలె నిర్మలముగా ఉండేది అయిన ఉదకమును తామరాకు డొప్పలో తీసుకొని వచ్చి నీకు త్రాగించగలడు. స్థూలాన్ గిరిగుహా శయ్యాన్ వరాహాన్ వనచారిణః అపాం లోభాదుపావృత్తాన్ వృషభానివ నర్దతః రూపాన్వితాంశ్చ పంపాయాం ద్రక్ష్యసి త్వం నరోత్తమా. నరులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, నీకు పంపా సరస్సు దగ్గర నీరు త్రాగుటకై వచ్చిన మంచి ఆకారము గల అడవి పందులు కనబడును. చాలా లావుగా ఉన్న ఆ అడవి పందులు అరణ్యములో సంచరించుచూ గుహలలో శయనించుచుండును. అవి ఆబోతుల వలె రంకెలు వేయుచుండును. సాయాహ్నే విచరన్ రామ విటపీన్మాల్యధారిణః శీతోదకం చ పంపాయా దృష్ట్వా శోకం విహాస్యసి. ఓ రామా, సాయంకాలమునందు నీవు అటూ ఇటూ సంచరించుచూ పుష్పమాలలను ధరించిన వృక్షాలను, పంపా సరోవర జలమును చూచి నీ శోకమును విడిచిపెట్టెదవు. సుమనోభిశ్చితాంస్తత్ర త్రికాలన్నక్తమాలకాన్ ఉత్పలాని చ ఫుల్లాని పంకజాని చ రాఘవా. ఓ రామా, నీకు అక్కడ పుష్పములతో నిండిన బొట్టుగు చెట్లు, కానుగు చెట్లు, వికసించిన కలువలు, పద్మములు కనబడగలవు. నతాని కశ్చిన్మాల్యాని తత్రారోపయితా నరః నచ వైమ్లానతాం యాంతి నచ శీర్యంతి రాఘవా. ఓ రామా, అక్కడ ఉన్న ఆ పుష్పమాలలు ధరించేవారు ఎవరూ లేరు. అవి వాడవు, రాలిపోవు. మతంగ శిష్యాస్తత్రాసన్ ఋషయః సుసమాహితాః తేషాం భారాభితప్తానాం వన్యమాహరతాం గురోః యే ప్రపేతుర్మహీం తూర్ణం శరీరే స్వేదబిందవః తాని జాతాని మాల్యాని మునీనాం తపసా తదా స్వేదబిందు సముత్థాని న వినశ్యంతి రాఘవా. అక్కడ నుంచి మనోనిగ్రహము గల మతంగముని శిష్యులైన ఋషులు నివసించేవారు. గురువు కొరకై వనములో లభించే సమిధలు మొదలైన వాటిని తెచ్చునప్పుడు వాటి బరువు చేత క్లేశము చెందిన వాళ్ల శరీరము నుండి నేలమీద పడిన చెమట చుక్కలు ఆ మునుల తపఃప్రభావము చేత పుష్పమాలలుగా మారినవి. ఓ రామా, చెమట చుక్కల నుండి పుట్టిన ఆ పుష్పమాలలు నశించకుండా ఉన్నవి. తేషాం గతానామద్యాపి దృశ్యతే పరిచారిణీ శ్రమణీ శబరీ నామ కాకుత్స్థ చిరజీవిని. ఓ రామా, ఆ మునులందరూ స్వర్గస్థులైనా వారికి ఉపచారములు చేసిన లేదా వారితో కలిసి తపస్సు చేసిన చిరాయుర్దాయవంతురాలైన శబరి అనే సన్యాసిని నేటికీ అక్కడ ఉన్నది. త్వాం తు ధర్మే స్థితా నిత్యం సర్వభూత నమస్కృతం దృష్ట్వా దేవోపమం రామ స్వర్గలోకం గమిష్యతి.
ఓ రామా, నిత్యము ధర్మ మార్గమునందున్న ఆ శబరి సకల భూతముల చేత నమస్కరింపబడేవాడవు, దేవతాతుల్యుడవు అయిన నీ దర్శనము చేసుకొని స్వర్గమునకు వెళ్ళగలదు. తతస్తద్రామ పంపాయాస్తీరమాసాద్య పశ్చిమం ఆశ్రమస్థానమతులం గుహ్యం కాకుత్స్థ పశ్యసి. కకుత్స్థ వంశమునందు జన్మించిన ఓ రామా, పిమ్మట ఆ పంపా సరస్సు పశ్చిమ తీరము చేరగా అక్కడ నీకు సాటిలేనిది రహస్యము అయిన ఆశ్రమము కనబడును. నతత్రాక్రమితుం నాగాః శక్నువంతి తమాశ్రమం వివిధాస్తత్ర వై నాగా వనే తస్మింశ్చ పర్వతే ఋషేస్తస్య మతంగస్య విధానాత్తచ్చ కాననం. ఆ పర్వతమునందు వనమునందు కూడా అనేక విధములైన ఏనుగులు ఉన్నవి. కాని ఆ ఏనుగులు ఆ ఆశ్రమమును ఆక్రమింపజాలవు. ఆ అరణ్యమునందు మతంగ మహర్షి ఏర్పరచిన నియమములు పాటింపబడుచున్నవి. తస్మిన్నందన సంకాశే దేవారణ్యోపమేవనే నానా విహగ సంకీర్ణే రంస్యసే రామ నిర్వృతః. ఓ రామా, నందన వనముతోనూ చైత్రరథాది వనములతోనూ సమానమైనది, అనేక విధములైన పక్షులతో వ్యాప్తము అయిన ఆ వనమునందు నీవు సుఖముగా విహరించవచ్చును. ఋష్యమూకశ్చ పంపాయాః పురస్తాత్ పుష్పితద్రుమః సుదుఃఖారోహణో నామ శిశునాగాభిరక్షితః ఉదారో బ్రాహ్మణా చైవ పూర్వకాలే వినిర్మితః. ఋష్యమూక పర్వతము పంపకు ముందుగానే ఉన్నది. దానిని ఎక్కుట చాలా కష్టమని ప్రసిద్ధి. పూర్వకాలమునందు బ్రహ్మచే నిర్మింపబడిన ఈ పర్వతమును చిన్న చిన్న ఏనుగులు రక్షించుచుండును. పుష్పించిన వృక్షములతో చాలా సుందరముగా ఉండును. శయానః పురుషో రామ తస్య శైలస్య మూర్ధని యత్స్వప్నే లభతే విత్తం తత్ప్రబుద్ధోధిగచ్చతి. ఓ రామా, ఆ పర్వతము మీద నిద్రించిన పురుషునకు స్వప్నములో ఏ ధనము లభించునో ఆ ధనమును ఆతడు మేల్కొనగానే పొందును. నత్వేనం విషమాచారః పాపకర్మాధిరోహతి యస్తు తం విషమాచారః పాపకర్మాధిరోహతి.
తత్రైవ ప్రహరంత్యేనం సుప్తమాదాయ రాక్షసాః. చెడ్డ ఆచారము గల పాపకర్మ కలవాడు ఎవ్వడూ ఈ పర్వతమును ఎక్కడు. చెడ్డ ఆచారము గల పాపాత్ముడైన వాడు ఎక్కినచో అతడు నిద్రించుచున్నప్పుడు రాక్షసులు వానిని పట్టుకొని చంపుదురు. తత్రాపి శిశునాగానామాక్రందః శ్రూయతే మహాన్ క్రీడతాం రామ పంపాయాం మతంగారణ్యవాసినాం. ఓ రామా, మతంగాశ్రమములో నివసించు చిన్న ఏనుగులు పంపలో ఆడుకొనుచున్నప్పుడు వాటి మహాధ్వని ఆ ఋష్యమూక పర్వతము మీదకి కూడా వినబడుచుండును. సిక్తా రుధిరధారాభిః సంహృత్య పరమద్విపాః ప్రచరంతి పృథక్ కీర్ణా మేఘవర్ణాస్తరస్వినః. మేఘము వంటి వర్ణముగల బలముగల ఏనుగులు పోట్లాడుకొని రక్తధారల చేత తడపబడినవై వేరువేరు గుంపులుగా చెదిరిపోయి తిరుగుచుండును. తే తత్ర పీత్వా పానీయం విమలం శీతమవ్యయం నిర్వృతాః సంవిగాహంతే వనాని వనగోచరాః. వనములో సంచరించే ఆ ఏనుగులు ఆ పంపా సరస్సులో నిర్మలము ఆరోగ్యకరము అయిన చల్లని నీరు త్రాగి సంతృప్తి చెంది వనములోనికి పోవుచుండును. వృక్షాంశ్చద్వీపినశ్చైవ నీలకోమలక ప్రభాన్ రురూనపేతాపజయాన్ దృష్ట్వా శోకం జయిష్యసి. ఎలుగుబంట్లను పెద్ద పులులను ఇంద్రనీలము వంటి కోమలమైన కాంతిగల పరాజయమును అనగా భయమును ఎరుగని నల్లచారల దుప్పులను చూచుచూ శోకమును మరచిపోయెదవు. రామ తస్య తు శైలస్య మహతీ శోభతే గుహా శిలాపిదానా కాకుత్స్థ దుఃఖం చాస్యాః ప్రవేశనం. కకుత్స్థ వంశమునందు జన్మించిన రామా, ఆ పర్వతమునందు పెద్ద గుహ శోభించుచున్నది. దానికి పెద్ద శిల ఆచ్ఛాదనముగా ఉన్నది. దానిలో ప్రవేశించుట చాలా కష్టము. తస్యా గుహాయాః ప్రాగ్ద్వారే మహాన్ శీతోదకో హ్రదః ఫలమూలాన్వితో రమ్యో నానామృగ సమావృతః. ఆ గుహ తూర్పు ద్వారమునందు చల్లని ఉదకము గలది, ఫలములతోనూ మూలములతోనూ నిండినది, చుట్టూ అనేక మృగములు నివసించేది అయిన రమ్యమైన గొప్ప చెరువు ఉన్నది. తస్యాం వసతి సుగ్రీవశ్చతుర్భిః సహ వానరైః కదాచిచ్చిఖరే తస్య పర్వతస్యావతిష్ఠతే.
సుగ్రీవుడు నలుగురు వానరులతో కలిసి ఆ గుహలో నివసించుచున్నాడు. అప్పుడప్పుడు ఆ పర్వతము శిఖరము మీద ఉండును. కబంధస్త్వనుశాస్యైవం తావుభౌ రామ లక్ష్మణౌ స్రగ్వీ భాస్కరవర్ణాభ ఖేవ్యరోచత వీర్యవాన్. పుష్పమాలలు ధరించి ఉన్న పరాక్రమవంతుడైన కబంధుడు ఆ రామలక్ష్మణులిద్దరికీ ఈ విధముగా చెప్పి ఆకాశమునందు సూర్యుని వంటి కాంతితో ప్రకాశించుచుండెను. తం తు ఖస్థం మహాభాగం కబంధం రామ లక్ష్మణౌ ప్రస్థితౌ త్వం వ్రజస్వేతి వాక్యమూచతురంతికే. రామలక్ష్మణులు బయలుదేరి దగ్గరనే ఆకాశములో ఉన్న మహాభాగ్యవంతుడైన ఆ కబంధునితో ఇక నీవు వెళ్ళుము అని పలికిరి. గమ్యతాం కార్యసిద్ధ్యర్థమితి తావబ్రవీత్స చ సువ్రతౌ తావనుజ్ఞాప్య కబంధ ప్రస్థితస్తదా. అప్పుడు ఉత్తమమైన నియమములు గల ఆ రామలక్ష్మణుల అనుజ్ఞ తీసుకొని బయలుదేరిన కబంధుడు కార్యసిద్ధికై వెళ్ళుడు అని ఆ రామలక్ష్మణులతో పలికెను. సతత్కబంధ ప్రతిపద్య రూపం వృతః శ్రియా భాస్కరతుల్యదేహః నిదర్శయన్ రామమవేక్ష్య ఖస్థః సఖ్యం కురుష్వేతి తదాభ్యువాచ. ఆ కబంధుడు తన రూపమును పొంది శోభాన్వితుడై సూర్యుని వంటి దేహముతో ఆకాశములో నిలచి రాముణ్ణి చూచి అప్పుడు ఆతనికి ఋష్యమూకము వైపు చూపుచూ సుగ్రీవునితో స్నేహము చేయుము అని పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రిసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.